Audio Jungle.
Mancherial జిల్లా లక్షెట్టిపేట మార్కెట్ కమిటీ ఆవరణంలో నూతనంగా కొలువైన మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. చైర్మన్గా దాసరి ప్రేమ్చంద్, వైస్ చైర్మన్గా ఆరిఫ్లు నియమించబడ్డారు. వీరితో పాటు పాలకవర్గం మొత్తం ప్రమాణ స్వీకారం చేయగా ఈ కార్యక్రమానికి మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ముఖ్య అతిథిగా హాజరై పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతనంగా నియమించబడిన పాలకవర్గం ఎలాంటి రాగద్వేషాలకి లొంగకుండా రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి రైతుల కష్టాలు తీరుస్తూ మార్కెట్ యార్డు అభివృద్ధికి కృషి చేస్తారని లక్షెట్టిపేట, దండేపల్లి మండలాల ప్రజలకి హామీనిచ్చారు.
సంతోషపడతాను నేను. దానికి ఎట్లా చేద్దామనేది దానికి సత్తు ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ వరి పంట ఏం అక్కడ పని లేదు కాబట్టి ట్రాక్టర్ పోతే దున్నుతుంది, నాలుగు నాటేశ్వరంలో కూడా ఎత్తు అయిపోతే మిగతా అంతా వరి పంట కాకుండా పునాస పంట వరి పంట వేసుకోరు. ఎందుకంటే మనకు కూడా తింటుంది కావాలి, వరి పంట వేసుకోరు, సన్నదారులు వేసుకోరు. మీకు ధర వస్తుంది, ఐదు వందలు బోనస్ వస్తుంది, సరిపోతుంది. వేసంగి పంటకు కమర్షియల్ క్రాప్స్ నువ్వులు కానీ కందులు కానీ పెసర్లు కానీ ఇంకేది వేసినా కూడా వరి కంటే రెండు రెండు నుంచి మూడు వందల డబ్బులు వస్తాయి. మీరు కొంచెం కష్టపడి నేర్చుకుంటే ఆ పని అవుతుంది. ఆ పని చేయండి. ఇవన్నీ వాటిలో నా మూడున్నర నెలలు పడితే దానికి మూడు నెలలకే వస్తుంది. ఫిబ్రవరి మార్చి పదిహేను లోపల పంట అయిపోతుంది. ఆ తర్వాత మీకు ఓపుకుంటే కూరగాయలు వేసుకోరు. మీ ఒక్క సంవత్సరం విడిచిపెట్టండి, మళ్ళీ వచ్చే సంవత్సరం నుంచి మూడు పంటలకు నిలిచే బాధ్యత నాది. మూడు పంటలకు నిలిచే ఎక్కడికి చూసుకో మూడు రకాల పనులు నిలిచే బాధ్యత నాది. ఈ ఒక్క సంవత్సరం తప్ప ఈ రెండు పునాస రబ్బీ విడిచిపెడితే వచ్చే సంవత్సరం వస్తుంది. దానికి విధంగా మీరు చేసినప్పుడు నేను సంతోషపడతా. ఒక రైతు ఒక ఎకరం మీద ఒక ఐదు లక్షల ఆదాయం మీరు సంపాదిస్తే అప్పుడు అనుకుంటా, అబ్బా మా రైతులు కష్టపడరు, పనిచేసి సంపాదించుకున్నారు, మా రైతులు బాగుపడతారని ఒక నమ్మకం నాకు కలుగుతుంది. ఆ విధంగా మీరు చేసినప్పుడు సంతోషపడతా. ఈ వడ్లు అయితే ఐదు లక్షలు రావు. ఒక పంట వడ్లు, ఒక పంట కమర్షియల్ క్రాప్, ఇంకో పంట కూరగాయలు వేసినప్పుడు మాత్రం ఐదు లక్షలు వస్తుంది. ఐదు లక్షలు వస్తే మీ పిల్లలు ఎవ్వరు కూడా మిమ్మల్ని విడిచిపెట్టి పోరు. ఇక్కడనే వాళ్ళు మీతో పాటు చేస్తారు. ఏం చదువుకున్నా వాళ్ళు మీతో పాటు చేస్తారు. ఆ రకమైన అభివృద్ధి చేస్తే ఇవాళ మీకోసం ఎవరితో కొట్టడానికి సిద్ధంగా ఉన్నా, ఏ తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నా, మీరు కష్టపడి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా, నేను అన్ని చేస్తాను సిద్ధంగా ఉన్నా. మీకు ఒక కుటుంబ పెద్ద మనిషి అనుకోండి, ఒక లీడర్ అనుకోండి, లేక అన్న అనుకోండి, ఒక తమ్ముడు అనుకోండి. కాకపోతే ఈ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబం సుఖ సంతోషంతో ఉన్నప్పుడే నేను ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ కానీ ఎక్కువ సంతోషంతో నిద్రపోతాను. ఈ ఆరోగ్య విద్య చాలా సందర్భాలు చెప్పిన మళ్ళీ వచ్చిన అవసరం వచ్చినప్పుడు చెప్తా. ఆరోగ్య విద్య గురించి ఇంకొక రెండు మూడు సంవత్సరాల లోపల ఇక్కడ వాళ్ళు ఎవ్వరు కూడా ఏ ఇంత పెద్ద రోగం వచ్చినా దవాఖానకు హైదరాబాద్ అవసరం లేదు, మంచిర్యాల దవాఖాన ఉంటాయి, మీరు ఎక్కడ కూడా అవసరం లేదు.
అదేవిధంగా చదువులు కూడా ఇంకో మూడు రెండు మూడు సంవత్సరాల లోపల ప్రభుత్వ పాఠశాలల్లో గవ ప్రైవేట్ పాఠశాల కన్నా మంచి విద్య చెప్పించే బాధ్యత నాది. రూపాయి వాళ్ళకి తక్కువ ఫీజు అంటే ఫీజు అంటే కూలి వాళ్ళు కూడా యాభై రూపాయల రూపాయలు కట్టే శక్తి ఉంది. వాళ్ళ వాళ్ళ వాళ్ళకు కూడా మంచి విద్య అందించే బాధ్యత నాది. దానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాకపోతే మీరు అందరూ ఎవరు మనం ఒక్కసారి పని మన పని మనం చేసుకుంటే మనం నేర్చుకుంటే మిగతా అన్నీ బాగుపడుతుంది. ఒక మూడు సంవత్సరాలు అందరం కష్టపడతాం. కష్టపడితే మంచిర్యాల నియోజకవర్గం దిక్కు రాష్ట్రం మొత్తం చూస్తుంది. ఇక్కడ రాష్ట్రం మన Mancherial G S D P gross state domestic ప్రొడక్ట్లో మంచిర్యాల పైన ఉన్నదని చెప్పి చూపించాలని నా కోరిక. దానికోసం నేను సిద్ధంగా ఉన్నా. మీరు అందరూ కష్టపడండి, తప్పకుండా చేద్దాం. ఇంకా రానున్న రోజులు ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడదాం మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు. జిల్లా పరిషత్ మీటింగ్ ఆల్రెడీ ఫోన్లు వస్తున్నాయి, వాళ్ళందరూ రెడీ. అదే జిల్లా పరిషత్ కూడా వాళ్ళకు కూడా లాస్ట్ అంటే ఇవాళ ఈ మీటింగ్ తోటి లాస్ట్ వాళ్ళు కూడా అయితే నాలుగు తారీఖు అయిపోతున్నాయి వాళ్ళు కూడా. మీరు అందరూ పర్మిషన్ ఇస్తే నేను బయలుదేరుతా, మళ్ళీ తప్పకుండా మళ్ళీ వచ్చి కలుస్తాం మీ అందరికీ. ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, రైతు సోదరులకు.